రాజకీయ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు, 40 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి తెలుగుదేశం ఆరితేరిపోయింది.
హ్మ్.
jagan కూడా అది సాధ్యం కాదు.
హ్మ్.
jagan డైరెక్ట్గా సూటిగా ఉంటుంది, సార్ నాకు ఇది కావాలి, మీకు నేను ఇది చేస్తా, ఎట్టుంటుంది jagan.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళది అట్లా కాదు. ముందు వీళ్ళు వెళ్ళే ముందే ఒక దాన్ని ఏమంటారంటే, ఒక మనం మంత్రి గారు వెళ్ళేటప్పుడు ఆయనకు విలువ పెరగాలంటే ముందుగానే మంత్రి గారు వస్తున్నారు తప్పుకొని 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 అని హడావిడి చేయాలి.
అవును.
అప్పుడు ఆ ప్రాంతం అంతా అలర్ట్ అవుతారు, ఈ నెలగానే అందరూ నమస్కారం పెడతారు.
హ్మ్.
అట్లాగా తెలుగుదేశం ఆ ప్లాట్ఫామ్ను ముందు ప్రిపేర్ చేసుకుంది. ఇప్పుడు వైసీపీలో ఇదే బీజేపీలో చేరినటువంటి ముగ్గురు నలుగురు కూడా, ముగ్గురు నలుగురు ఏంటి మొత్తం దగ్గర దగ్గర 9 మంది 10 మంది ఎంపీలు, అప్పుడు నలుగురు టోటల్గా ఈ చేరినటువంటి వాళ్ళ పని ఏంటి అక్కడ ఎప్పటికప్పుడు అబ్బా అసలు బాగుంటే మీకు ఎలా కావాలంటే అట్లా చేసి పెట్టేవాడండి.
హ్మ్. హ్మ్.
వాడు మళ్ళీ ఆ షరతు ఈ షరతు పెడతా ఉంటాడు. అట్లాగే బాబు అయితే బెటర్ అండి, బాబు అయితే బెటర్ అండి అన్నటువంటి అక్కడున్న పెద్ద పెద్ద టీంలో కమ్యూనికేట్ చేసుకుంటూ వెళ్ళారు.
హ్మ్.
రెండవది, ఇక్కడ బీజేపీ అంటే పడిసచ్చే లేదా బీజేపీ అంటే ప్రాణంగా ఉన్నటువంటి నాయకుల మీదన వైసీపీ డబ్బులు తీసుకుని చేస్తారండి వాళ్ళు, jagan డబ్బులు ఇచ్చి కొంటున్నాడండి వాళ్ళని, వాళ్ళు వైసీపీ మనుషులండి, ఇట్లాగా jagan ఎవరిని కొండో బీజేపీ వాళ్ళని అసలు పట్టించుకోడు అతను రాష్ట్ర నాయకత్వం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మోడీతోనే పని ఉంటే వీళ్ళని ఎవరిని పట్టించుకుంటాడు ఆయన?
అంతే గదా!
లేదు.
హ్మ్.
కానీ తెలుగుదేశాన్ని ప్రశ్నించే వాళ్ళు లేదా బీజేపీని ఎదగాలనుకునేటటువంటి వాళ్ళ మీద వైసీపీ ముద్ర వేసేసారు వాళ్ళు.
హ్మ్.
తద్వారా వాళ్ళని పక్కన పెట్టించారు జాగ్రత్తగా.
హ్మ్. హ్మ్.
వాళ్ళని పక్కన పెట్టించి తెలుగుదేశం ఫ్లేవర్ ఉన్నటువంటి వాళ్ళు కరెక్ట్ అయిన వాళ్ళు అన్నటువంటిది మొదటి ఫేజ్లో చేంజ్కి వచ్చేసారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు అక్కడ కథ ఏం నడుస్తుంది ఓవరాల్గా, తెలుగు ఏదో ఒకటి.
అవును.